ఆమ్ ఆద్మీ పార్టీలో మంత్రులు పోటీపడి సునీత కేజ్రీవాల్ అయితేనే సరైన నాయకత్వం ఇవ్వగలుగుతుంది, ఆప్ను ఐక్యంగా ఉంచగలుగుతున్న స్టేట్మెంట్ ఇస్తున్నారు. సౌరభ్ భరద్వాజ్ ఇన్ఫ్లుయెన్షియల్ మినిస్టర్ అదే స్టేట్మెంట్ ఇచ్చారు. అతీషి కూడా ఆమె ఎడ్యుకేషన్ ఢిల్లీలో స్కూళ్లను ఇంప్రూవ్ చేయడంలో కీలక పాత్ర పోషించిన నాయకురాలు, ఆమె కూడా అదే స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది చూస్తే మనకు కనిపించడం లేదా, లోకేషే తెలుగుదేశానికి నాయకుడు, ఆశా కిరణం అంటూ టీడీపీ నేతలు పోటీపడి మాట్లాడుతూ ఉంటారు. అలాగే మీకు తెలంగాణలో కేటీఆర్ సమర్థుడైన నాయకుడు, కేటీఆర్ సీఎంకు అర్హుడు అంటూ బీఆర్ఎస్ మంత్రులు మాట్లాడిన సందర్భాలు కూడా మనం చూసాం, మంత్రులు నాయకులు. అంటే ఒక ప్రాంతీయ పార్టీలో, కుటుంబ పార్టీలో ఉండే ధోరణి కాస్త ఆమ్ ఆద్మీ పార్టీలో కూడా ఎంటర్ అయింది. ఇది భారత రాజకీయాలకు ఒక మంచి పరిణామం కాదు. ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీ హిస్టరీ ఏంటి, ఏ కాంటెక్స్ట్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఎమర్జ్ అయింది? యూపీఏ 1 ప్రభుత్వము బలమైన వెల్ఫేర్ స్కీమ్స్ అమలు చేసింది. మీకు మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకము, విద్యా హక్కు చట్టము, గృహహింస చట్టము, ఇలాంటి అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు, మంచి చట్టాలు యూపీఏ 1లో వచ్చాయి. యూపీఏ 2 వచ్చే వరకు ఎకనామిక్ పారాలసిస్, ఆర్థిక వ్యవస్థ దెబ్బతినడం మొదలైంది. 2012-13కు భారీ కుంభకోణాలు ఆరోపణలు వచ్చాయి. ఈ ఆరోపణల నేపథ్యంలో ఇండియా ఎగనెస్ట్ కరప్షన్ ఉద్యమం నడిచింది. ఈ ఇండియా అగెనెస్ట్ కరప్షన్ మూమెంట్లో అనేక సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్ అన్నా హజారే నాయకత్వంలో గాంధీయన్ వాల్యూస్తో నడిచిన ఉద్యమంగా నడిచింది. అఫ్కోర్స్ ఈ ఉద్యమాన్ని రెండు రకాల స్ట్రీమ్స్ నడిపించాయి. ఒక స్ట్రీమ్ ఆర్ఎస్ఎస్, దాని నేపథ్యం ఉండి కాంగ్రెస్ ప్రభుత్వం డీస్టేబిలైజ్ అయితే ప్రయోజనం పొలిటికల్గా పొందగలిగే బీజేపీ ఇకోసిస్టమ్ దాని వెనకాల ఉంది. మనందరికీ తెలుసు, బాబా రామ్దేవ్ లాంటి వాళ్ళు ఈ ఉద్యమాన్ని దాదాపు హైజాక్ చేసినంత పని కూడా చేశారు. ఇదొక స్ట్రీమ్, అంటే ఆర్ఎస్ఎస్ దాని పరివారము ఈ ఇండియా అగెనెస్ట్ కరప్షన్ మూమెంట్లో వారు కూడా ఇంటర్వ్యూనై వారొక స్ట్రీమ్గా పనిచేశారు. రెండో స్ట్రీము రకరకాల ఎన్జిఓస్, రకరకాల పీపుల్స్ ఆర్గనైజేషన్స్, అన్నా హజారే, అరవింద్ కేజ్రీవాల్, ఇలా చాలామంది ఇందులో పనిచేశారు. సో వీరు వాస్తవంగా ఈ రెండు స్ట్రీమ్లకు ఐడియాలజికల్ బంధం ఉండి చేసింది కాదు. ఇండియా ఎగనెస్ట్ కరప్షన్ అనే భావన నుంచి అటు బీజేపీ లాభపడి మోడీ ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు, అరవింద్ కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ పెట్టి రాజకీయంగా కూడా సక్సెస్ అయ్యాడు. అందువల్ల ఈ రెండు స్ట్రీములు ఈ యాంటీ కరప్షన్ మూమెంట్ వల్ల రివార్డ్ పొందాయి.
ఆ యాంటీ కరప్షన్ మూమెంట్ అనే కోర్ వాల్యూ చుట్టూ కేజ్రీవాల్ తన పార్టీని నిర్మించాడు. అప్పటి వరకు బీజేపీ యొక్క బలమైన ఐడియాలజికల్ ఫోర్స్గా ఎమర్జ్ అయింది. 2014లో బీజేపీకి కౌంటర్గా ఉన్న ఐడియాలజికల్ ఫోర్స్ బలహీనంగా ఉంది. లెఫ్ట్ 2004లో హిస్టారిక్గా 60కి పైగా ఎంపీ సీట్లు తెచ్చుకున్నారు. కానీ 2009 ఎన్నికల నుంచి వాళ్ళ పతనం మొదలైంది. ఇక ఆమ్ ఆద్మీ పార్టీ ఎమర్జ్ అయ్యే టైంకు భారతీయ జనతా పార్టీకి క్రిటికల్ ఐడియాలజికల్ ఛాలెంజ్ ఇవ్వాల్సిన లెఫ్ట్ కాస్త దాదాపు సీన్ నుంచి లేకుండా పోయింది. ఇక ప్రోగ్రెసివ్, సోషలిస్టు ఇలాంటి పొలిటికల్ నేపథ్యం ఉండి జనతా పార్టీ టైంలో కూడా ఆర్ఎస్ఎస్ ఐడియాలజీని వ్యతిరేకించిన రకరకాల లోహియా, రామ్మనోహర్ లోహియావాదులు, జయప్రకాష్ నారాయణ అనుచరులు, ఇలాంటి వాళ్ళంతా ఉత్తర భారతంలో బీజేపీకి వ్యతిరేకంగా కాస్ట్ పార్టీస్గా మారిపోయాయి. కొన్ని సందర్భాల్లో వాళ్ళు బీజేపీతో కలవడం కూడా మొదలుపెట్టారు. నితీష్ కుమార్ కావచ్చు, వీళ్ళంతా ఉదాహరణ. సో కర్పూరి ఠాకూర్ లాంటి సోషలిస్ట్ నాయకుని అనుచరుడు అని చెప్పుకునే నితీష్ కుమార్ ఎక్కడ తేలాడు? ఎన్డీఏలో తేలాడు. సో అందువల్ల ఈ ఐడియాలజికల్ ఛాలెంజ్ బీజేపీకి లేదు. అలాంటి పరిస్థితుల్లో బీజేపీని ఎదుర్కోవటానికి ఆమ్ ఆద్మీ పార్టీ తెలివిగా పోస్ట్ ఐడియాలజీ పాలిటిక్స్ నడిపింది. దీన్ని పొలిటికల్ సైంటిస్టులు పోస్ట్ ఐడియాలజీ పొలిటికల్ సిస్టమ్ అంటారు. అంటే సిద్ధాంత అనంతర రాజకీయాలు. అంటే ఒక యాంటీ బీజేపీ ఐడియాలజీ వ్యాక్యూమ్ ఏర్పడితే కాంగ్రెస్ పార్టీ గతంలో లాగా బలమైన సెంట్రిస్ట్ ఐడియాలజికల్ ఫోర్స్ కూడా లేకుండా అవకాశవాద రాజకీయాలు చుట్టూ ఐడెంటిఫై అయింది. కొన్నిసార్లు సాఫ్ట్ హిందుత్వాన్ని, కొన్నిసార్లు వెల్ఫేరిజానికి వ్యతిరేకంగా ఎకనామిక్ రిఫార్మ్స్ అని కాంగ్రెస్ కూడా ఐడియాలజికల్గా డైల్యూట్ అయింది. ఇంక్లూజివ్ పార్టీగా లేక రకరకాల రూపాంతరాలు చెందింది. ఈ టైంలో పోస్ట్ ఐడియాలజీ పాలిటిక్స్తో కేజ్రీవాల్ రంగంలో దిగాడు. దానికి మరి ప్రజల్ని మాస్ అప్పీల్ కొరకు ఏముండాలి? ప్రజలు ఎప్పుడు బాగా అట్రాక్ట్ అవుతారో ఒక ఐడియాలజీకి అట్రాక్ట్ అవుతారు. కానీ ఇక్కడ ఐడియాలజికల్ వాక్యూమ్ ఉంది కనుక service delivery, governance, clean politics, ఈ మూడు అంశాల ఆధారంగా ఆ రంగంలో దిగింది. ఈ మూడు అంశాల ఆధారంగా బీజేపీకి కౌంటర్ ఇచ్చింది. సో వెల్ఫేరిజము, దానికి ఒక సమర్థవంతమైన service delivery, good governance, clean politics, ఇది మొదలుపెట్టి ఎడ్యుకేషన్, హెల్త్ రంగంలో కీలకమైన మార్పులు తేగలిగింది. పవరు, వాటరు, ట్రాన్స్పోర్ట్లో ప్రజలకు సంక్షేమాన్ని ఇవ్వగలిగింది. ఇది ఆ బలాన్ని బాగా పెంచింది. అందువల్ల అసెంబ్లీ ఎన్నికల్లో కేజ్రీవాల్నే ముఖ్యమంత్రి ఎన్నుకున్నారు. జాతీయ ఎన్నికల్లో మోడీని ప్రైమ్ మినిస్టర్గా ఎన్నుకున్న ఢిల్లీ ప్రజలు అసెంబ్లీ ఎన్నికలకు వచ్చే వరకు కేజ్రీవాలే కావాలి అని తీర్పు చెప్తూ వచ్చారు. అయితే కాలక్రమేణా ఏమైంది, ఈ ఈ పాలిటిక్స్లో కూడా, అంటే ఆప్కున్న పోస్ట్ ఐడియాలజీ పాలిటిక్స్లో కూడా డైల్యూషన్ మొదలైంది. మొదట్లో ఆప్లో చేరాలి అంటే ఒక 6 నెలలు గ్రౌండ్ వర్క్ చేశాక ఏ పదవి ఉండదు, ఏ టికెట్ ఉండదు, గ్రౌండ్లో పనిచేయాలి. చేసిన తర్వాతనే వాళ్లకు టికెట్కు కన్సిడర్ చేస్తారు. అలాగే వారి ఎవరి పడితే వాళ్ళకు మెంబర్షిప్లు ఇవ్వరు, టికెట్లు ఇవ్వరు. వారికి ఉన్న పూర్వ నేపథ్యం ఏంటి అంటే వారిపైన అవినీతి ఆరోపణలు ఉన్నాయా, నేరారోపణలు ఉన్నాయా, ఆప్ సైద్ధాంతిక విలువలకు వాళ్ళు కట్టుబడి ఉన్నారా? ఆప్ సైద్ధాంతిక విలువలు అంటే ఇక్కడ ఏదో పెద్ద రైట్ అండ్ లెఫ్ట్ ఐడియాలజీ కాదు, అట్లీస్ట్ క్లీన్ పాలిటిక్స్కి వాళ్ళు కట్టుబడి ఉన్నారా, గుడ్ గవర్నెన్స్ కట్టుబడి ఉన్నారా, ఇవన్నీ చూసి టికెట్లు ఇచ్చేవారు. అది మారిపోయి రాత్రి రాత్రి పార్టీలో చేర్చుకొని టికెట్లు ఇచ్చే పని మొదలుపెట్టారు. ఎవరికి పడితే వాళ్ళకి టికెట్లు ఇచ్చే మొదలుపెట్టారు. ఇంక్లూజివ్ ఐడియాలజీ పాలిటిక్స్ అంటే ప్రజలందరినీ రిప్రజెంట్ చేసే పాలిటిక్స్కు సంబంధం లేని వాళ్ళకు టికెట్లు ఇచ్చారు. దాంతోపాటు బీజేపీ హిందుత్వాకు కౌంటర్ చేయకుండా స్లోగా తాను కూడా ఒక రిలాక్స్డ్ హిందుత్వ, సాఫ్ట్ హిందుత్వాను ఎంబ్రేస్ చేయడం మొదలుపెట్టాడు. ముఖ్యమంత్రి తీర్థయాత్ర యోజన ప్రారంభించారు. ఆ తీర్థయాత్రలకు హిందువులకు వెళ్ళటానికి సబ్సిడీలు ఇవ్వడం మొదలుపెట్టాడు. హనుమాన్ చాలీసా ఇలాంటి మొదలుపెట్టారు. ఒక రకంగా బీజేపీ ఐడియాలజీకి తాను కూడా ఒక పేల్ షాడో, ఒక వీక్ నీడగా కేజ్రీవాల్ మారిపోయాడు. ఎప్పుడైతే అటు ఐడియాలజికల్గా బీజేపీని కనీసం ఐడియాలజీ ఎప్పుడూ లేకపోయినా కనీసం service delivery, clean politics, good governance పైన బీజేపీని ఎదుర్కోవడం కూడా సీరియస్గా చేయకుండా ఒక రకంగా బీజేపీతో కాంప్రమైజ్ పాలిటిక్స్ నడిపాడు. ఇవాళ పరిస్థితి ఏంటి? Aam Aadmi Party it's like any other పార్టీగా మారిపోయింది. అందువల్ల మీరు చూడండి, కేజ్రీవాల్ అరెస్ట్ అయితే లక్షల సంఖ్యలో జనం ఢిల్లీ వీధుల్ని స్తంభింపజేస్తారనుకున్నారు. అఫ్కోర్స్ ఇవాళ రోజుల్లో ప్రజలు ఆ రకంగా రియాక్ట్ అవుతలేరు, అది కూడా నిజం కాదని అనను. కానీ అదే సమయంలో ఆశించిన స్థాయిలో ఆశించిన మేరకు రియాక్షన్ రాలే, కొంత ప్రొటెస్ట్ జరిగినప్పటికీ కూడా. అందువల్ల కేజ్రీవాల్ ఆ అరెస్టు ప్రభావము ఎలా ఉంటుంది అన్నదానికి ఆప్ యొక్క ట్రాన్స్ఫర్మేషన్ కూడా మనం దృష్టిలో పెట్టుకుని విశ్లేషించాలి. అయితే ఇప్పటికీ ఆప్కు కేజ్రీవాల్కు కొంత ఇమేజ్ ఉంది, క్లీన్ పాలిటిక్స్ నడుపుతారని, గుడ్ గవర్నెన్స్ చేస్తారని. ఆ మేరకు అది బీజేపీకి నష్టం కలిగించవచ్చు. కానీ అసలు డీవాస్టేటింగ్గా ఉండాలి. కేజ్రీవాల్ లాంటి వారిని అరెస్ట్ చేస్తే అసలు మోడీకి బీజేపీకి మామూలు దెబ్బ తగలద్దు. కానీ ఆ స్థాయిలో తగలకపోవటానికి కారణం కాలక్రమేణా ఆమ్ ఆద్మీ పార్టీలో వచ్చిన పొలిటికల్ డైల్యూషనే.